Nandyal జిల్లా ముచ్చుమర్రి ఘటనలో బాలిక వసంతి కుటుంబానికి ప్రభుత్వం తరపున మంత్రులు చెక్కులు అందజేశారు. అనంతరం మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ వాసంతి కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. అత్యాచారానికి పాల్పడిన వారిని క్షమించేది లేదని మంత్రి ఎన్ఎండి ఫరూక్ అన్నారు.
ఇలాంటివి జరగకూడదని చెప్పి మనం కూడా రాబోయే కాలంలో పిల్లలకందరికీ కూడా మోటివేషన్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రజలకు ఉంది. ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి కూడా బాధ్యతలు ఉన్నాయి. చాలామంది కొన్ని పత్రికలు రాశారు, ఏదో ఇక్కడ రాలేదు, వారు రాలేదు అని. ఎందుకంటే నిత్యము మేము కలెక్టర్ గారు, ఎస్పీ గారితో మాట్లాడుకుంటూ ఎక్కడ ఏం జరుగుతూ ఉంది, ఏం జరుగుతుంది అనేది కూడా పరిశీలిస్తున్నాం. వారందరినీ కూడా మేము రివ్యూ చేసుకుంటా ఉన్నాం. ఏది ఏమైనా ఇది జరిగినందుకు మేము కూడా చాలా బాధాకరంగా ఉంది. అన్ని విధాల ప్రభుత్వము, మా గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వారికి ఒక సందేశాన్ని ఇచ్చారు. వారికి ఆ సందేశాన్ని కూడా చెప్పడం జరిగింది. వారిని, ఆ కుటుంబాన్ని ఆదుకొని వారికి న్యాయం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
కుటుంబాన్ని ఆదుకోమని ముఖ్యమంత్రి గారు చెక్ ఇచ్చి కూడా 10 మంది కలెక్టర్ గారు చెప్పి, మరి ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారం నేను జనార్దన్ రెడ్డి గారు ఇక్కడ గ్రామం రావడం జరిగింది.
లోగోస్ కనిపిస్తలేవు
మాతో పాటు ఎమ్మెల్యే, ఎంపీ గారు శబరమ్మ గారు, అదే మరి జయసూర్య గారు కూడా రావడం, మరి కుటుంబాన్ని మనం పరామర్శించాలని చెప్పి ముఖ్యంగా వచ్చాం. వారికి ఉండే ఇద్దరు బిడ్డలు, మిగిలిన పాప అయితే ఈ అమ్మాయి కన్నా చిన్న అమ్మాయి, ఈ అమ్మాయి కన్నా చిన్న అమ్మాయిని కూడా రేప్ చేశారంటే ఇంత దుర్మార్గులు అని చెప్పాలా. వాళ్ళు కూడా మైనర్లు, వాళ్ళు కూడా మెచ్యూరిటీ లేదు. ఏదేమైనా సరే దీని వెనకాల కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎవరో వెనకాల ఉన్నట్టున్నారు. వారిని అడిగితే కానీ, గట్టిగా అడిగితే కానీ ఈ విషయాలు బయటికి రావు. ఎందుకంటే పిల్లలు అయితే ఆ శవాన్ని ఏం చేశారో మనకు తెలుసు. కాబట్టి కొత్తగా ఎస్పీ గారు వచ్చినారు కాబట్టి దీని వెనకాల ఎవరున్నారో మీరు వెతికి తీసి ఎంతటి వాడైనా సరే, వాడు ఏ వాడైనా సరే దాని బాధ్యత ఎస్పీ గారు స్వీకరించి దాన్ని ఇమీడియట్గా దాన్ని టేకప్ చేసి వాళ్ళని దోషులు ఎవరైతే మాత్రం కఠినంగా శిక్షించమని ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కూడా ఉన్నాయి. దీన్ని తూచా తప్పకుండా ఎస్పీ గారు పాటిస్తారు. తొందరగా ఎస్పీ గారి మీద నాకు నమ్మకం ఉంది. ఆ దోషులను బయట తీసి వెతికి తీసి వారిని కఠినంగా శిక్షించిన బాధ్యత ఉంది. కాబట్టి ఈ చిన్న పిల్లలు కూడా చదువు చెప్పించిన బాధ్యత కూడా మేము తీసుకున్నాం, ప్రభుత్వం తీసుకుంది. చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. పిల్లలు కూడా చదువు చెప్పింది. ఆ ఇండ్లు కూడా వారికి మరమ్మతు చేసి చెప్పి కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చాం. ఆ ఇండ్లు కూడా మరమ్మతు చేసి వారికి కుటుంబ వైపు ఏదైనా నిరాధార బిడ్డకు ఏదైనా పని కల్పించమని కలెక్టర్ గారు కూడా చెప్పారు. కుటుంబ పోషణ కోసం వారు కూడా ఆదుకోవడానికి కూడా ప్రభుత్వం ముందుకు వచ్చిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఏమ్మా, ఈ చాలా దురదృష్టకరమే ఈ సంఘటన జరగకూడదు, జరిగింది.
అన్న, ఇంకో నిమిషం.
కానీ ఇప్పటికే ఆలస్యమైంది.
బీసీ దాని మీద
సోమన కొంచెం సెల్లు కింద పెట్టరా.
చాలా రకాలుగా మమ్మల్ని దోషి మీరు నిందించినారు, అది తప్పు కాదు. ఎందుకంటే బాడీ దొరకాలని చెప్పి మేము అనుకునే ఆశ, మా ఆశ బాడీ దొరకాల, దొరికిన తర్వాత చూద్దాం అనుకున్నా. ఏదేమైనా సరే ఇప్పటికే లేట్ అయింది కాబట్టి వర్షాకాలం ఇంకా నీళ్ళు కూడా రేట్లు బాగా పెరిగిపోయినాయి, అది దొరుకుతుందో లేదు.
రేపు అన్న ఎన్నికి రా కొద్దిగా.
కానీ మన ఎస్పీ గారు దీని వెనకాల వాళ్ళు బయటికి తీస్తే ఈ విషయాలన్నీ బయటికి వస్తాయని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి మా మీ అందరికీ ఇక్కడ విచ్చేసినందుకు మరి కలెక్టర్ గారు, ఎస్పీ గారు వచ్చారు, మరి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా పాల్గొన్నారు. వారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much. నమస్కారం అందరికీ.
సార్ మీరు సార్.
తీయను ఒకసారి.
అలవాటు పడి చాలా మంది పిల్లలు కూడా ఇది జరగకూడని విధంగా జరగడం జరిగింది.
కెమెరా.
ఎవరైతే చేసిన పాపాలు వాళ్ళకు వదిలిపెట్టరు. ఖచ్చితంగా ప్రభుత్వం శిక్షిస్తుంది. వారికి తగిన శిక్ష ఇచ్చి వేస్తేనే భవిష్యత్తులో కూడా ఎవరైనా ఇటువంటి